అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. అమ్మ ఎవరి దగ్గరుంటుంది? వినోద్ తనన్నయ్యను అడుగుతున్న ప్రశ్న విని ఉలిక్కిపడింది సావిత్రి. అటువంటి సన్నివేశం ఎన్నో కథల్లో చదివింది, ఎన్నో సినిమాల్లో చూసింది. కానీ తన జీవితంలో మాత్రం అటువంటి సన్నివేశం రాకూడదని, భర్త కంటే ముందే పుణ్యస్త్రీగా వెళ్ళిపోవాలని అందరు దేవుళ్లను కోరుకుంది. అయితే తన ప్రార్థన ఫలించలేదు. భర్త గుండె పోటుతో తనకంటే ముందుగా భగవంతుణ్ణి చేరుకున్నాడు. అమ్మ మన ఇద్దరి దగ్గర ఉంటుంది, అలా అని ఏడాదికి ఆరు నెలలంటూ మనం పంచుకోవాల్సిన అవసరం లేదు. ఆమెకు ఇష్టమైనన్ని రోజులు ఎవరింట్లోనైనా ఉండొచ్చు అని అన్నాడు విజయ్. విజయ్ సమాధానం విన్నాక ఆమె మనస్సు కాస్త స్థిమితపడింది. అయినా తనకెందుకు లేనిపోని భయాలు, అనుమానాలు? తన బిడ్డల గురించి తనకు తెలియదా అని అనుకుంది. విజయ్ తండ్రి బీరువా తెరిచి అందులో నుంచి బ్యాంకు పాస్బుక్ తీశాడు. తండ్రి పోయిన రోజు నుంచి వైకుంఠ సమారాధన వరకు అయిన ఖర్చులు ఇద్దరూ కలిసి లెక్కలు వేశారు. బ్యాంకులో ఉన్న డబ్బు తాము ఖర్చు పెట్టిన మొత్తం కంటే ఎక్కువగానే ఉండటం చూసి ఎంతగానో సంతోషించారు. భర్త అకౌంట్లో ఉన్న డబ్బు గురించి తనతో సంప్రదించకుండానే కొడుకులు నిర్ణయాలు తీసుకోవటం సావిత్రిని ఎంతగానో బాధించింది. అయినా తండ్రి అంతిమయాత్రలకు, కార్యాలకు అయ్యే ఖర్చులు ఆ మాత్రం భరించలేరా? ఇద్దరూ మంచి ఉద్యోగాల్లో ఉన్నారు కదా అని అనుకుంది. ఆ తర్వాత ఇంటి ప్రస్తావన వచ్చింది. మేమిద్దరం ఇల్లు కట్టుకున్నాం. అందుకు బ్యాంకు లోనుతో పాటు బయట కూడా అప్పులు చేయాల్సి వచ్చింది. ఈ ఇల్లు అమ్మితే పది లక్షల దాకా వస్తుంది. మేము చెరో ఐదు లక్షలు తీసుకుంటాం. ఎటు నువ్వు మాతోనే ఉంటావు కాబట్టి ఇక ఈ ఇంటి అవసరం ఉండదు అని అన్నాడు విజయ్ తల్లితో. మీ నాన్నగారు ఎంతో ఇష్టంతో కట్టుకున్న ఇల్లురా ఇది. కేవలం ఇటుకలు సిమెంటు కట్టిన ఇల్లు కాదు, ఎంతో శ్రమతో శ్రద్ధతో ఆయన కష్టార్జితంతో కట్టిన ఇల్లు. ఈ ఇంట్లో ఎన్నో శుభకార్యాలు జరిగాయి. మీ చదువులు, ఆటలు, మీ భార్యల సీమంతాలు, మీ పిల్లల బారసాలలు అన్నీ ఈ ఇంట్లోనే జరిగాయి. ఎంతోమంది బంధువులు, స్నేహితులు ఈ ఇంటికొచ్చి మన ఆతిథ్యాన్ని స్వీకరించి మనసారా దీవించి వెళ్ళారు. మనకెన్నో తీయని అనుభూతుల్ని, మీ నాన్నగారికి తృప్తిని ఆనందాన్నిచ్చిన ఈ ఇంటి నమ్మటం నాకిష్టం లేదురా అని అంది సావిత్రి. మనిషే పోయాక ఇక ఇల్లెందుకమ్మా? మా ఇళ్లకి బంధువులు మిత్రువులు వస్తారు. అక్కడ కొత్త అనుభూతులకు స్వాగతం పలుకుదాం. పైగా ఆర్థికంగా మేము ఇబ్బందుల్లో ఉన్నాం. ఇల్లు అమ్మితే వచ్చే డబ్బులతో మా సమస్యలు తీరితే నాన్న ఆత్మ కూడా సంతోషిస్తుంది అని అన్నాడు వినోద్. లేదురా, ఆయనకి ఇల్లంటే ప్రాణం. కనీసం నేనున్నంతవరకైనా సరే ఈ ఇల్లు అమ్మకండి. కావాలంటే నా నగలన్నీ ఇస్తాను. అవి అమ్ముకొని మీ అప్పులు తీర్చుకోండి. నీ నగలు ఎన్నున్నాయమ్మా? అన్నీ అమ్మినా యాభై వేలు కూడా రావు అని అన్నాడు విజయ్ విసుగ్గా.
అమ్మా, ఇంటి డాక్యుమెంట్లు కనబడటం లేదు. బ్యాంకు లాకర్లో పెట్టారా నాన్న? బీరువా వెతుకుతున్న వినోద్ అడిగాడు. లాకర్లో కాదు, నాన్న ఇంటిని బ్యాంకులో తాకట్టు పెట్టారు. నేను ఆ విషయమే మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు అడిగితే గుర్తొచ్చింది. తాకట్టు పెట్టారా? అంత అవసరం ఏం వచ్చింది? కొడుకులిద్దరూ ఒకేసారి అడిగారు. మీ చదువుల కోసం. మా చదువుల కోసమా? మా చదువులు పూర్తయ్యి ఐదేళ్లు కావస్తుంది అని అన్నాడు విజయ్ అసహనంగా. బ్యాంకులోను వలన ఇల్లమ్మితే వచ్చే మొత్తంలో తన వాటా మరింత తగ్గిపోతుంది అన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు అతను. కావచ్చు, ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసిన జీతం తప్ప మరో ఆదాయం ఆశించనే లేదు. మీకు ఎంట్రన్స్లో మంచి ర్యాంకులు రాకపోతే లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ కాలేజీల్లో మిమ్మల్ని ఇంజనీరింగ్ చదివించారు. మరంత డబ్బు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిందనుకున్నారు? మీకు ఉద్యోగాలు వచ్చాక ఆయన అప్పుల గురించి మీరు అడుగుతారని, మీ వంతు సహాయం చేస్తారు అని అనుకున్నాం. కానీ మీకు ఆ ఆలోచనే లేకపోయింది. మీ ముందు చెయ్యి చాచటానికి ఆయన ఇష్టపడలేదు. ఆ అప్పు అలాగే నిలిచిపోయింది. అప్పటికి తన పెన్షన్ నుంచి కొంత, పై పోర్షన్ బాడుగు నుంచి కొంత బ్యాంకు లోనుకి కడుతూనే ఉన్నారు. ఇంకా ఎంత కట్టాలట? విజయ్ అడిగాడు. ఐదు లక్షలు కట్టాలి. బీరువా నుంచి తీసిన బ్యాంకు స్టేట్మెంట్ని టేపాయ్ మీదకి గిరాటేసన్నాడు వినోద్. హూం, ఏడ్చినట్లే ఉంది. ఈ మాత్రం దానికి ప్రపంచంలో తానొక్కడే ఇల్లు కట్టినట్లుగా, పిల్లల్ని చదివించినట్లు ఫోజులన్నాడు విజయ్. పిల్లలు భర్తను తేలిక చేసి మాట్లాడుతుంటే సావిత్రికి ఎంతో బాధేసింది. లోను తీసుకున్నాయన ఇప్పుడు లేరు కదరా, అయినా ఆ అప్పు మీరు తీర్చాలా అని తన అనుమానం వ్యక్తం చేసింది. ఆయన లేకపోతేనేం, మేం బతికే ఉన్నాం కదా. ఆయన ఇంటికి ఎలా వారసులమో ఆయన అప్పుకి వారసులమే. అయినా అవన్నీ నీకు చెప్పినా అర్థం కాదు. ఇక మమ్మల్ని వదిలేయ్, రెండు చేతులు జోడించి విసుగ్గా అన్నాడు వినోద్. సావిత్రి కళ్ళనీళ్లు పెట్టుకుంది. తను చదువుకోలేదు, ఉద్యోగం చేయలేదు. కానీ చెబితే అర్థం చేసుకోలేనిది ఏమీ కాదు. భర్త ప్రతి విషయం ఎంతో ఓపికతో తనతో చెప్పేవాడు. అర్థం కాకపోతే వివరించేవాడు. వీళ్ళకి అంత ఓపిక లేదు, అందుకే ఇలా విసుక్కుంటున్నారు. వీళ్ల కోసం, వీళ్ళ ఆరోగ్యం కోసం తను ఎన్ని పూజలు చేసింది, ఎన్ని రోజులు ఉపవాసాలుంది, ఎంత ఓపికతో అన్నీ అమర్చిపెట్టింది. అవన్నీ వాళ్ళకిప్పుడు గుర్తులేదు, గుర్తు చేసుకోరు కూడా అని అనుకుంది. ముఖ్యంగా కోడళ్ల ముందు కొడుకులు తననలా విసుక్కోవటం ఆమెను మరింతగా బాధించింది. కోడళ్లను కన్న కూతుళ్ళలా చూసుకున్నారు తను భర్త.
వాళ్ళు కల్పించుకొని భర్తల్ని వారించకపోవటం తనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థిక అవసరాలు అభిమానాన్ని ఇంతగా చంపేస్తాయా అని అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఉదయం నిద్రలేచిన సావిత్రి గడియారం వంక చూసింది. ఏడు గంటలు చూపిస్తుంది. అబ్బా, ఇంతసేపు ఎలా నిద్రపోయాను అని అనుకుంటూ పిల్లల గదిలోకి నడవబోయింది. ఇంతలో కొడుకులు తమ కుటుంబాలతో ఉదయమే ఊరికి వెళ్ళిపోవటం గుర్తుకొచ్చిందామెకి. రాత్రంతా ఏడ్చి ఏడ్చి నిద్రపోయేసరికి పన్నెండు దాటింది. తెల్లవారుజామునే పిల్లల ప్రయాణం. నిద్ర లేమి వలన తల పగిలిపోతూ ఉంది. కాఫీ గొంతులో పడితే కానీ అది తగ్గదు అని అనుకుంటూ గేటు దగ్గరికి వెళ్ళి పాల బ్యాగులో చెయ్యి పెట్టి చూసింది. అది ఖాళీగా ఉంది. తల్లిని తనతో తీసుకుని వెళుతున్నాను అని మరుసటి రోజు నుంచి పాల ప్యాకెట్ అవసరం లేదని పాలవాడితో విజయ్ ముందు రోజు చెప్పడం గుర్తుకొచ్చింది. ఇంటిపై లోను ఉందని తెలిసి ఆ నిరుత్సాహంతో నన్ను పిలుచుకొని వెళ్ళటం మర్చిపోయారిద్దరూ అని అనుకుంది నవ్వుకొని. షాపు నుంచి పాల ప్యాకెట్ తెచ్చుకోవటానికి చిల్లర కోసం ఇల్లంతా వెతికింది. ఎక్కడా చిల్లర కానీ కరెన్సీ నోట్లు కానీ కనిపించలేదు. తలనొప్పి క్షణ క్షణానికి అధికం కాసాగింది. ఏం చెయ్యాలో తెలియక నిస్సహాయంగా నిలబడిపోయిన ఆమెకు ఎదురుగా కొక్కానికి తగిలించి ఉన్న భర్త చొక్కా కనిపించింది. ఆశగా వెళ్ళి జేబులో చెయ్యి పెట్టింది. కొన్ని పది రూపాయల నోట్లు ఆమె చేతికి తగిలాయి. ఆమెకు ప్రాణం లేచొచ్చింది. నీకు నేనున్నాను అని భర్త తనతో అన్న భావన కలిగింది ఆమెకు. ఎప్పుడు వంద రూపాయలకు సరిపడా పది రూపాయల నోట్లు జేబులో ఉంచుకోవటం ఆయనకి బాగా అలవాటు. ఆ అలవాటే ఇప్పుడు తన అక్కర తీర్చింది అని అనుకుంది. కాసేపు భర్త ప్రేమను తలుచుకొని ఏడ్చింది. తర్వాత చెప్పులేసుకుని షాపుకు బయలుదేరుతూ ఉంటే రామయ్య వచ్చాడు. అతను ఆమె భర్త పనిచేసిన ఆఫీసులో అటెండర్. అతను చేతిలోని ఫ్లాస్క్ ఆమె చేతికిస్తూ, పిల్లలు ఊళ్ళకి వెళ్ళిపోయారు అని విన్నాను. వాళ్ళ పనులు వాళ్లకుంటాయి కదా. మరో నాలుగు రోజులు మీరు వంట జోలికి పోకండి. కాఫీ, టిఫిన్, భోజనం అన్నీ నేనే తీసుకొస్తాను. మంచి శాకాహార హోటల్ నుంచే తెస్తానులేండి. పది రోజులుగా మనిషిపోయిన బాధతో వచ్చిపోయే జనంతో బాగా అలసిపోయి ఉంటారు. నాలుగు రోజులు విశ్రాంతి తీసుకోండి. మళ్ళీ ఎటూ మనుషుల్లో పడిపోవాలి కదా, తప్పదు అని అన్నాడు. సావిత్రి కాఫీ రెండు కప్పుల్లో పోసి అతనికొకటిచ్చి తనొకటి తీసుకుంది. అమ్మా, నా కూతురి పెళ్లికి అయ్యగారిని పదివేలు అప్పడిగాను. ఆయన తన పీఎఫ్ నుంచి లోను తీసుకుని నాకిచ్చారు. ప్రతి నెల అయ్యగారి జీతం నుంచి ఆ లోన్కయ్యే కటింగ్ మొత్తం ఆయనకి నా జీతం నుంచి ఇచ్చేసేవాణ్ణి. ఆయన రిటైర్ అయ్యేలోపు ఆ అప్పు తీర్చేయాలి అని అనుకున్నాను. కానీ అది సాధ్యం కాలేదు. ఆయన రిటైర్ అయినప్పుడు ఆ డబ్బుల్ని ఆయనకివ్వాల్సిన పీఎఫ్ నుంచి పట్టుకున్నారు. నేను ఈ నెల రిటైర్ అవుతున్నాను. నాకొచ్చే డబ్బుల్లో నుంచి మిగిలిన బాకీ మీకు ఇచ్చేస్తాను. అటువంటి గొప్ప వ్యక్తి అప్పు ఎగ్గొడితే నాకు మంచి జరగదమ్మా. ఆయన దేవుడమ్మా. అటువంటి మనుషుల్ని మళ్ళీ మనం చూడలేమమ్మా అని అంటూ రామయ్య ఏడవసాగాడు. సావిత్రి కళ్ళ నిండా నీరు నిండింది. అమ్మా, మీ పెన్షన్ పేపర్లన్నీ నేనే తెచ్చి మీ సంతకం తీసుకుంటాను. ఈ విషయంలో మీకు సహాయం చేయటానికి మా ఆఫీసులో అందరూ సిద్ధంగా ఉన్నారు అని చెప్పి రామయ్య సెలవు తీసుకున్నాడు. ఆమెకు మళ్ళీ భర్త తనతో నేనున్నాను అన్న భావన కలిగింది. రామయ్య వెళ్ళిపోయాక రామయ్య తీసుకున్న అప్పు గురించి ఆయన నాకు చెప్పారు కూడా. కానీ పదివేలు అప్పు తీసుకున్న రామయ్య అది తీర్చాలి అని తపన పడుతున్నాడే కానీ పాతికేళ్లపాటు పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించామే, వాళ్లకు తండ్రి బాధ్యత పంచుకోవాలి అని కానీ తల్లి ఒంటరిగా ఉంటుందన్న ఆలోచన కానీ ఎందుకు రావటం లేదు? ఎందుకు పిల్లలు ఎలా మారిపోయారు? పిల్లలు పెద్దవాళ్ళయ్యాక వారికి తల్లిదండ్రులకు మధ్య ఆర్థిక సంబంధాలు తప్ప ఇంకే సంబంధాలు ఉండవా? ఆయన పిల్లల్ని ఎంతో శ్రద్ధ తీసుకుని పెంచారు. మంచితనం, మానవత్వం, నిజాయితీ, క్రమశిక్షణ లాంటి సుగుణాలను నూరిపోశారు. ఆయన వాటిని పాటించి చూపించారు కూడా. తన తల్లిదండ్రుల్ని చివరి శ్వాస వదిలే వరకు తన వద్దనే ఉంచుకొని చూసుకున్నారు. తన తల్లి చివరి మూడు రోజులు మంచం మీదే ఉండిపోతే విసుగు అసహ్యం లేకుండా అన్ని రకాల సేవలు చేశారు. అవన్నీ పిల్లలు గమనించారు కూడా. మరి ఈరోజు వాళ్ళు తమ తల్లి పట్ల ఎందుకింత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అని అనుకుంది. వెంటనే తన ప్రశ్నకు సమాధానం కూడా దొరికిందామెకు. ఆ కాలంలో టీవీలు, ఫ్రిడ్జ్లు లేవు. సంపాదించిన డబ్బు కుటుంబం కోసం, పిల్లల చదువుల కోసం ఖర్చు పెట్టేవారు. దుబారా ఖర్చులు చేసేవారు కారు. రాబడి ఖర్చు దాదాపుగా సమానం కావటంతో పెద్దగా అప్పులు చేసే అవసరం కూడా ఉండేది కాదు. తృప్తిగా మనశ్శాంతితో బతికేవారు. కానీ ఈనాటి పరిస్థితులు వేరు. పెళ్ళైన వెంటనే T V, fridge, A C, computer, car అన్నీ కొనేయాలి. వీటిలో చాలా వస్తువులు స్టేటస్ సింబల్గా మారిపోయాయి. అవసరాలకు విలాసాలకు తేడా తెలుసుకోలేకపోతున్నారు. ఇంటికి నిదానంగా ఒక్కొక్కటి అమర్చుకుందాము అన్న ఆలోచన ఓపిక లేదు. పైగా ఫ్లాట్ల రేటు పెరుగుతున్నాయని ఇన్కమ్ ట్యాక్స్ తగ్గుతుందని చేతిలో డబ్బులు లేకపోయినా సరే ఇళ్ళు కూడా కొనేస్తున్నారు. కంపెనీలు, బ్యాంకులు లోన్లు ధారాళంగా ఇస్తూ ఉండటంతో అన్ని లోన్లు తీసుకోవటం, జీతంలో ఇన్స్టాల్మెంట్లకు పోగా మిగిలింది చాలకపోవటం, దీంతో ఇబ్బందులు, విసుగు, అసహనం మొదలు. వీటన్నిటితో పాటు ఉద్యోగంలో ఒత్తిళ్లు, అభద్రతా భావం పెరిగిపోతూ ఉన్నాయి. ఇన్ని ఒత్తిడుల మధ్య పాపం తల్లి ప్రేమ, ఆమె సేవలు వీళ్లకు గుర్తు రావటం లేదు. ఉన్నంతలో తృప్తిగా బతకటం వీళ్లకు ఎప్పుడు అలవాటవుతుందో అని అనుకుని బాధగా నిట్టూర్చింది. అలా వారం రోజులు గడిచిపోయాయి. సావిత్రికి పిల్లల నుంచి ఫోన్ కాల్స్ లేవు. ఫోన్ మోగితే పిల్లల నుంచేమో అని ఆశగా ఫోన్ దగ్గరికి పరిగెడుతూ ఉంటుంది. ఓ రోజు తన ఇంట్లోకి అడుగుపెట్టిన కొత్త వ్యక్తిని ఆశ్చర్యంగా చూసింది సావిత్రి. నా పేరు శ్రావణ్, బ్యాంకులో ఫీల్డ్ ఆఫీసర్ని అని అంటూ తన వివరాలను చెప్పాడతను. రండి కూర్చోండి అని అంటూ కుర్చీ చూపించింది. రామనాథం గారు నేను క్లర్క్గా ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు. ఆయన ఇల్లు కట్టడం కోసం, పిల్లల చదువుల కోసం, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం ఎన్నోసార్లు లోన్లు తీసుకున్నారు. అయితే ఆయన ఇన్స్టాల్మెంట్ కట్టకపోవటం అన్నది ఇంతవరకు జరగలేదు. మొదటిసారిగా ఆయన మార్టేజ్ లోన్ ఇన్స్టాల్మెంట్ బాకీ పడింది. నాకు అనుమానం వచ్చి విచారిస్తే ఆయన చనిపోయారు అని తెలిసింది. మా బ్యాంక్ క్రమశిక్షణ కలిగిన ఓ కస్టమర్ని కోల్పోయింది అని అన్నాడు బాధగా. నాకు ఫ్యామిలీ పెన్షన్ మొన్న శాంక్షన్ అయింది. ఈ నెల పెన్షన్ తీసుకోగానే బ్యాంకుకు వచ్చి కట్టేస్తాను అని అంది సావిత్రి నొచ్చుకుంటూ. అవసరం లేదమ్మా, ఆయన ఇంటిపైన తీసుకున్న లోనుపై దాదాపు ఏడు లక్షల బాకీ ఉంది. అయితే చాలా ఏళ్ల కిందటే మా బ్యాంకు ప్రవేశపెట్టిన ఇన్సూరెన్స్ స్కీమ్లో మీ వారు లోను కూడా కవర్ అయ్యేందుకు ఆయన చేత సంతకాలు పెట్టించుకొని ప్రీమియం కట్టించుకున్నాం. రామనాథం గారు మరణించారు కనుక ఆ రుణం మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తుంది. మీరు నయా పైసా కూడా కట్టక్కర్లేదు. నేను అప్లికేషన్ మీకు పంపిస్తాను, సంతకాలు చేసి పెట్టండి, ఉంటానండి అని అతను నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. సావిత్రి భర్త ఫోటో వైపు చూసింది. రామనాథం నవ్వుతున్నట్లుగా కనిపించిందామెకు. సావిత్రి కొడుకులకు ఫోన్ చేసి రుణం మాఫీ అయిన విషయం చెప్పి ఇల్లు అమ్మకానికి పెట్టానని, ఎవరైనా వస్తే కబురు చేస్తాను అని వచ్చి మాట్లాడుకోమని చెప్పింది. కొడుకులు ఆమె ఊహించిన దానికంటే ఎక్కువగానే సంతోషించారు. ఆ రోజు సాయంత్రం ఊళ్ళో ఉన్న వృద్ధాశ్రమానికి వెళ్ళి ఆశ్రమం మేనేజర్తో మాట్లాడింది. త్వరలోనే తను ఆశ్రమంలో చేరతాను అని చెప్పింది. సావిత్రి వివరాలు తెలుసుకున్న మేనేజర్, రామనాథం గారు చనిపోయారా? నాకు ఆ విషయమే తెలియలేదే అని అంటూ విచారం వెలిబుచ్చారు. ఆయన మీకు తెలుసా? ఆశ్చర్యంగా అడిగింది సావిత్రి. తెలియకపోవటం ఏమిటమ్మా, ఈ ఆశ్రమం స్థలం కోసం గవర్నమెంట్కు అర్జీ పెట్టినప్పుడు కలెక్టర్ ఆఫీసులో ఆ సీట్లో ఉన్న మీ వారిని కలిశాను. ఆయన సానుకూలంగా స్పందించారు. మంచి కార్యం తలపెట్టినందుకు మమ్మల్ని ఎంతగానో అభినందించారు. కలెక్టర్ గారికి చెప్పి ఈ స్థలం మాకిప్పించారు కూడా. డిపార్ట్మెంట్లో ఆయనకున్న మంచి పేరు వలన కలెక్టర్ గారు వెంటనే ఒప్పుకున్నారు. ఎంత చేసినా ఆయన మా నుంచి ఒక్క పైసా కూడా ఆశించలేదు. అటువంటి వ్యక్తి భార్య అయిన మీరు ఓ అనాథల మా ఆశ్రమంలో చేరటం నాకు చాలా బాధగా ఉంది. మీకు అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళతాను. మాతో పాటే ఉండిపోండి. మిమ్మల్ని మా అమ్మలా చూసుకుంటాను. సావిత్రి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భర్త మంచితనం గురించి తెలుసు కానీ అది ఎంతమంది మనుషుల్ని గెలుస్తుందని తను ఊహించలేదు అని అనుకుంది. మరణించి కూడా బతికుండటం అంటే ఏమిటో ఆమెకు అర్థమైంది. వద్దండి, నా వల్ల ఎవరికి ఇబ్బంది ఉండకూడదనే పిల్లల్ని కూడా కాదనుకుని ఇక్కడికి వస్తున్నాను. పైగా ఇక్కడుంటే నాకు కాలక్షేపం కూడా అవుతుంది. మీరు ఆ మాట అన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు పిల్లా పాపలతో కలకాలం చల్లగా ఉండాలి. నేను ఇల్లు అమ్మకం పనులు పూర్తయ్యాక వస్తాను అని అంటూ అతని దగ్గర సెలవు తీసుకుంది. ఒకరిద్దరు సావిత్రికి ఫోన్ చేసి ఇల్లు కొనటానికి తమ ఆసక్తిని వెలుబుచ్చారు. ఓ ఆదివారం కొడుకుల్ని రమ్మంటానని ఆ రోజొచ్చి మాట్లాడమని వాళ్లతో చెప్పింది సావిత్రి. మరుసటి ఆదివారమే కొడుకులు భార్యలతో వచ్చారు. ఆ ఆదివారం ఉదయం ఇంటి గురించి మాట్లాడటానికి వచ్చిన వ్యక్తిని చూసి, మీరు మా ఎదురింటి మేడపైన ఉండేవారు కదా అని అడిగాడు వినోద్. అతను అవును, నా పేరు రామారావు అని అంటూ తన వివరాలు చెప్పసాగాడు. తర్వాత మేము చాలా ఏళ్ళు ఆ ఇంట్లోనే ఉన్నాం. ఏడాది క్రితమే ఇల్లు చాలక వేరే ఇంట్లోకి మారాము. మీ ఇంటి మండువ మా గది కిటికీ నుంచి బాగా కనపడేది. మీ కుటుంబం మమతాను రాగాలకు, తీపి అనుభవాలకు ప్రతీకలా అనిపించేది. ఉదయాన్నే మీ అమ్మగారు ఇంటి ముందు ముగ్గులేస్తూ ఉంటే మీ తండ్రి కొడుకులు కబుర్లు చెబుతూ కంపెనీ ఇవ్వటం, భోగి పండుగ రోజున ప్రాతకాలమే మీరు భోగి మంటలు వేస్తూ ఉంటే మీ అమ్మగారు కాఫీ తెస్తే అందరూ కలిసి తాగటం, దీపావళి రోజున మీ నాన్నగారు మీతో టపాకాయలు జాగ్రత్తగా కాల్పించటం, ఉదయం నాలుగు గంటలకు లేచి మీరు చదువుకుంటూ ఉంటుంటే మీకు తోడుగా మీ నాన్నగారు కూర్చోవటం, మీ ఇంటికి తరచుగా బంధువులు మిత్రువులు రావటం, రాత్రిపూట అందరూ మండువాలో కూర్చొని పాటలు పాడటం మాకెప్పుడూ కనిపించేది. ఓసారి విజయ్కి ఆటల్లో చెయ్యి విరిగితే ప్రమోషన్ పరీక్ష రాయటానికి వెళ్ళిన మీ నాన్నగారు పరీక్ష రాయకుండానే తిరిగొచ్చి పుత్తూరు తీసుకొని వెళ్ళి కట్లు కట్టించటం, నొప్పి తెలియకుండా రాత్రంతా కథలు చెబుతూ జాగారం చేయటం, తన తల్లి వేసుకోవాల్సిన మాత్రల్ని ఏ పూట కాపూట గుర్తుగా ఆమెకివ్వటం, ఆవిడ మంచాన పడితే సేవలు చేయటం నా మనస్సును కదిలించేది. ఆయన చేసిన ఉద్యోగానికి కావాలనుకుంటే ఈ ఊళ్ళో పదిళ్ళు కట్టించి ఉండేవారు. కానీ ఆయన తీరే వేరు. పై సంపాదన ఆశించని వ్యక్తి అని ఊళ్ళో మంచి పేరు తెచ్చుకున్నారు. కళ్ల ముందు నోట్ల కట్టలు కనపడుతున్నా కానీ, అవసరాలు ఇబ్బంది పెడుతున్నా కానీ చలించక నీతికి కట్టుబడి వాటికి దూరంగా ఉండటం చాలా గొప్ప విషయం. ఇక మా ఇంట్లో ఎప్పుడూ గొడవలే. మా నాన్న గెజిటెడ్ ఆఫీసర్, లంచాలు బాగా తినేవాడు. ప్రతిరోజు తాగొచ్చి ఇంట్లో గొడవలు చేసేవాడు. మాకు చదువు తలకెక్కేది కాదు. ఆయన చనిపోతే ఆ ఆఫీస్లో నాకు ఉద్యోగం ఇచ్చారు. ఇప్పుడు నా తమ్ముళ్లతో నాకు మనస్పర్ధలు పెరుగుతున్నాయి. వాళ్ళింకా జీవితంలో స్థిరపడలేదు. నాన్న ఉద్యోగం నాకు వచ్చింది కాబట్టి వాళ్ళను నేను పోషించాలంటారు. ఈ విషయంలో నాకు నా భార్యకు మధ్య గొడవలు. మనిషికి డబ్బు పుష్కలంగా లేకపోయినా ఉన్నంతలో జీవితాన్ని ఎంత ఆనందంగా అనుభవించవచ్చో మీ నాన్నగారిని చూశాక నాకు తెలిసొచ్చింది. అందుకే మీ ఇల్లు కొని ఇందులో చేరితే ఆ అదృష్టం మాకు తగిలి మా సమస్యలు తగ్గుతాయని మా ఆశ. చదువుకునే రోజుల నుంచి ఈ ఇల్లు నా డ్రీమ్ హౌస్. ఇటువంటి మనుషుల మధ్య నేను లేనే అని బాధపడేవాణ్ణి. కనీసం ఈ ఇంట్లో నివసించే అవకాశం వస్తే అది నా అదృష్టంగా భావిస్తాను అని అన్నాడు రామారావు. రామారావు వెళ్ళిపోయాక విజయ్, వినోద్లు మౌనంగా కూర్చుండిపోయారు. రామారావు చెప్పిన విషయాలే పదే పదే గుర్తుకు రాసాగాయి. తమ గుండెల్లో ఎంతో అపురూపంగా దాచుకోవాల్సిన జ్ఞాపకాల్ని పరాయి వ్యక్తి వచ్చి చెబితే తప్ప గుర్తు చేసుకోలేకపోయినందుకు ఎంతగానో సిగ్గుపడ్డారు. వాళ్ళ మనసులో తప్పు చేసిన భావన కలిగింది. పశ్చాత్తాపం మొదలైంది. రాత్రి భోజనాల సమయంలో సావిత్రి కొడుకు కోడలతో వాళ్ళు ఊరు వదిలి వెళ్ళాక జరిగిన విషయాలన్నీ చెప్పింది. రామయ్య బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్, ఆశ్రమం మేనేజర్ అన్న మాటల్ని చెప్పింది. అది విన్న కొడుకుల మనసులో పశ్చాత్తాపం మరింత పెరిగిపోయింది. వినోద్కి తండ్రి తమతో తరచుగా చెప్పే quotations goodness is the only investment which never fails to earn dividends గుర్తొచ్చింది. నిజం నాన్న, మీ మంచితనం డివిడెండ్లను సంపాదించటమే కాదు, ఎంతోమంది హృదయాల్ని కూడా గెలుచుకుంది. మాలాంటి పాపాత్ముల హృదయాలు తప్ప అని అనుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు విజయ్. ఆ తర్వాత తల్లితో, అమ్మా మమ్మల్ని క్షమించు, నాన్న మంచితనాన్ని ఎంతమంది గుర్తించినా మేము కొడుకులమై ఉండి కూడా గుర్తించలేకపోయాము. గొప్పలకు పోయి ఆర్థిక ఇబ్బందుల్లో పడి బయటి వ్యక్తులు వచ్చి మనింట్లో జరిగిన మధురమైన దృశ్యాలని గుర్తు చేస్తే తప్ప గుర్తుకురాని పరిస్థితుల్లో ఉండిపోయాం. మనం ఇల్లు అమ్మొద్దమ్మా. కింద పోర్షన్ని రామారావు గారికి అద్దెకిద్దాం. పైన పోర్షన్ మాత్రం ఖాళీగా ఉంచుతాం. నువ్వు మాతో పాటు వచ్చేసేయమ్మా. ప్రతి సంవత్సరం వేసవిలో ఇక్కడికొచ్చి ఓ వారం రోజుల పాటు హాయిగా గడుపుతాం. పాత రోజుల్ని గుర్తు చేసుకొని ఆనందిద్దాం అని అన్నాడు. అవునమ్మా, నిన్ను ఎన్నాళ్ళు నిర్లక్ష్యం చేసినందుకు మేమెంతగానో సిగ్గుపడుతున్నాం. నువ్వు మాతో పాటు వచ్చే ఈ ఇంటి గురించి, నాన్నగారి మంచితనం, వ్యక్తిత్వం గురించి మా పిల్లలకి కూడా చెబుతాం. ఈ ఇంటితో పాటు ఆయన పాటించిన విలువలు కూడా వాళ్లకు వారసత్వంగా లభించని అని అన్నాడు. సావిత్రి భర్త ఫోటో వైపు చూసింది. ఆయన ఆనందంతో నవ్వుతున్నట్లుగా కనిపించింది. అవును మరి, మానవత్వపు విలువలని పిల్లలకు ఆస్తిగా ఇచ్చారాయన. వాళ్ళు వాటిని నిలుపుకుంటే ఆయన ఆత్మ సంతోషిస్తుంది అని అనుకుంది. తృప్తిగా నవ్వుకుంది. కథ పేరు పిత్రార్జితం. రచించిన వారు సిఎన్ చంద్రశేఖర్ గారు.